తిరస్కరింపబడ్డ.
ఈ విషయం ఇందులో పోస్తాను. నీ కోళ్లతో ముంచి వాడి మెడ మీద చేతులు వేసి <laughs> పరలోకానికి పోతాడు. పొగరుమోతు తప్పిందా వీటితో? <laughs>
వన్నె చూడు రాజా చిన్నె చూడు రాజా ఏలా లాహిరి. హోయ్ వన్నె చూడు రాజా చిన్నె చూడు రాజా ఏలా లాహిరి. కన్ను గిటి వన్నె చేర చిన్ని రాజా, కన్ను గిటి వన్నె చేర చిన్ని రాజా. వన్నె చూడు రాజా చిన్నె చూడు రాజా ఏలా లాహిరి. వేగలేనోయి చిరాకులేనోయి, వేగలేనోయి చిరాకులేనోయి. వగలు చాలు పగలు చాలు బిగువు చేయకనను గొనరా. వగలు చాలు పగలు చాలు బిగువు చేయకనను గొనరా. వన్నె చూడు రాజా చిన్నె చూడు రాజా ఏలా లాహిరి.
కొట్టు, లెంపలు వాయించు.
మమతలే మాయునా బ్రతుకే బరువై పోవునా, ఆశలే మారునా మమతలే మాయునా.
చందమామ పొందుగోరి చేరువాయనే, చందమామ పొందుగోరి చేరువాయనే, పొందగోరి చేరబోవ దూరమాయనే, ఆశలే మారునా మమతలే మాయునా, బ్రతుకే బరువై పోవునా, ఆశలే మారునా మమతలే మాయునా.
మెప్పుగోరి కలలనైన నీతి మాననే, మెప్పుగోరి కలలనైన నీతి మాననే, తప్పులేని దండన తలను గూలెనే, ఆశలే మారునా మమతలే మాయునా.
వెలుగు మాసి దిగులు మూసి విరహవీధులా, నిలువలేను పాడలేను శోకగీతలా, ఆశలే కరుణ మమతలే మాయునా.
చెరుపరాని నుదుటి రాత నాదు నేరమ్మా, నీవు లేక నెనరు లేక నిలువనేరనే. ఆశలే మారునా మమతలే మాయునా.
బ్రతుకే బరువై పోవునా ఆశలే మారునా.
అంటారా?
లేదు, ఇష్టంలో నేను గొంతు కొయ్యమంటాను.
చాలండి, తలకు బొప్పు కట్టినా ఇంకా తెలిసి రాలేదు. మీకేమైనా మతిపోయిందా? ఇంకా ఎలా ఆశపడుతున్నారండి అబ్బా కూతురు వాడిని గురించి? దైవేచ్చి వాళ్ళ తప్పిపోయింది కానీ లేకపోతే నా బిడ్డ గొంతు కొయ్యాలని చూశాడు కట్టండి తడ్డుగుడ్డలతోటి వాడు. ద్రోహి, దొంగ వెధవ వాడు.
బాలాజీ.
మావయ్య, మావయ్య,
బావా, కన్న కడుపు, ఆ బాధను మనం అర్థం చేసుకోవాలి. అర్హత లేని వాళ్ల కోసం బ్రతుకులు బలి పెట్టుకోవడం అవివేకం. చెల్లెమ్మ చెప్పింది శ్రేయస్కరం.
మావయ్య, ఇంతకాలం అనుకున్నవన్నీ
జరగడానికి నాకు అదృష్టం ఉండొద్దా తల్లి? మా అందరికీ మిగిలింది నువ్వు ఒక్కరితే. కావలసింది నీ సుఖమేనమ్మా.
సుఖం. గొంతుకు ఉరి వేసుకోవడమేనా మావయ్య సుఖం? నేను వేరే ఎవరిని చేసుకోను, ఇలాగే ఉండిపోతాను.
అమ్మా, ఏ సుఖానికి నోచుకొని ఈ ముసలివాడు నిన్ను యాచిస్తున్నాడమ్మా. ఈ ఒక్క కోరిక చెల్లించలేవా? నీకు అన్యాయం చేయలేదన్న సంతృప్తైనా నాకు మిగిలినవా?
మావయ్య.
ఇందుని గురించి ఇంకా నీకేవో ఆశలున్నట్లున్నాయి. ఆనంద్, నువ్వెంత పిచ్చివాడివి. ఇది చూచావా?
హిందూ,
ఇక ఈ రోజుతో నీకు ఇందు లేనట్లే కదూ? పాప ఆనంద్, నిన్ను ఆదరించి చేరతీయగలిగింది ఇక నేనే.
అవును, నా అప్రతిష్టకు నా సర్వనాశనానికి కారణం నువ్వే. నువ్వు అక్కర్తవే. వెళ్ళు, వెళ్ళవతలకి.
ఆనంద్, ఎప్పటికైనా నీకు నా అవసరం తప్పదు. చూడు, నేను ఇక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉంటున్నాను. ఎవరినడిగినా చెబుతారు రమాదేవి బంగ్లా ఎక్కడంటే. ఏ పరిస్థితుల్లోనైనా నువ్వు అక్కడికి రావచ్చు. నా మాట విను, ఇక్కడ నుంచి బయటపడడానికి,
బయటపడితే నీకోసం కాదు, పాడు చేసుకున్న బ్రతుకు బాగు చేసుకోవడానికి.
బాగు చేసుకోవడానికి. ఆనంద్, ఆ పెండ్లి అయిపోతూ ఉంది. ఎంత వెర్రివాడు.
పెళ్ళి, ఇందుకు పెళ్ళి కాదు, కానివ్వను. నన్నే నమ్మింది, మనసిచ్చింది. ఇందు ఎన్నటికీ నాది. నా ఇందువును దక్కించుకోవాలి, పోవాలి, తప్పించుకుపోవాలి, పోవాలి.
కళ్యాణం కవనీయ కోమల కరేరార్ద్రాక్షతారోపణం. పెళ్లి కుమార్తెను పిలవండి.
ఏమేవ్ పెళ్లి కుమార్తె, పెళ్లి కుమార్తె, పెళ్లి కుమార్తెను పిలుస్తూ నువ్వు వస్తున్నానంటే ఏమిటే?
ఎవరు?
మావయ్య.
పెళ్లి కూతురు పోయి వచ్చావా అమ్మా?
మావయ్య.
ప్రాప్తం అంతేనమ్మా, పరితాపపడి ఏం లాభం. ఊరుకో అమ్మా, ఊరుకో.
ఇందు పదమ్మ, ముహూర్తానికి వేళయింది.
సౌభాగ్యవతివై సుపుత్రుని కనమ్మా.
బావా, ఒంటరిగాడవని ఏమీ అనుకోవద్దు. నువ్వు ఎప్పటికీ నీ వాళ్ళమే బావా.